కాకినాడ ప్రజలకు అతి తక్కువ ఫీజులతో డిప్లొమా బ్యూటీ కోర్సులు అందించి వంద శాతం జాబ్ గ్యారంటీగా ఇవ్వడం హర్షణీయమని ఎమ్మెల్యే సతీమణి అరుణ అన్నారు. కాకినాడ జేఎన్టీయూ గేట్ ఎదురుగా ఎల్బీ నగర్ లో నూతనంగా ఏర్పాటు చేసిన హెచ్ అండ్ బి అకాడమీని ఫౌండర్ అండ్ డైరెక్టర్ ఏఎండి పల్లవితో కలిసి రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ సతీమణి అరుణ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా H and B founder and director పల్లవి మాట్లాడుతూ, ప్రస్తుతం బ్యూటీ కోర్సులు నేర్చుకోవాలంటే వైజాగ్, హైదరాబాద్ వెళ్లి నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో కాకినాడలోని హాస్టల్ ఫెసిలిటీతో తక్కువ ఫీజులతో బేసిక్, అడ్వాన్స్డ్ డిప్లొమా మేకప్ కోర్సులతో అకాడమీని స్థాపించడం జరిగిందన్నారు.
Smile madam, smile smile.
Class rooms అండి. స్టూడెంట్స్కి ఇచ్చేస్తాం. All the best. Thank you. Thank you. Thank you. వాళ్ళు మామూలుగా హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ ఒకరి మీద ఒకరితోనే చేస్తే వాళ్ళు జాబ్కి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది కదా అని సెలూన్ అట్మాస్ఫియర్లోనే రెడీ చేయించాను.
అదే నువ్వు ఇప్పటి నుంచే ఫోన్ చేయాలి మనం.
బయట
ఓకే, రెడీ. ఈ కెమెరా చూడండి ఒకసారి.
ఒకసారి కెమెరా చూడండి మేడం.
రెడీ.
ఒకసారి అందరూ కెమెరా.
ఒకసారి అందరూ
ఆ కెమెరా చూడండి.
Okay, ready ready.
ఆ, ఈరోజు ఇక్కడ హెచ్ఎన్బి అకాడమీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది ఎల్బీ నగర్లో. సో ఈ అకాడమీ చాలా వరకు అందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ అకాడమీ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, ఈ సెలూన్ అన్న సర్వీసెస్లో చాలా మంది కోర్సెస్ నేర్చుకొని ఇక్కడి నుంచి అదర్ కంట్రీస్కి వెళ్ళి జాబ్ పరంగానైతేనేమి ఇంకో విధంగా కూడా చాలా మంది సెటిల్ అవుతున్నారు. కానీ సర్టిఫికేట్ అన్నది సరిగ్గా లేకపోవడం వల్ల ఇబ్బందులు కూడా దుబాయ్ లాంటి కంట్రీస్లో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నారు, వెనక్కి రావడం జరుగుతుంది. ఆ, అలా కాకుండా ఈ హెచ్ఎన్బి అకాడమీ వాళ్ళు ఇక్కడ సర్వీసెస్ అందిస్తూ అకాడమీలో కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళకి రిజిస్ట్రేట్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళని అదర్ కంట్రీస్లో ఎలిజిబుల్గా జాబ్ చేసుకోవడానికి ప్రోత్సహిస్తున్నారు. అలాగే వీళ్ళు సెలూన్ అన్నది త్రీ ప్లేసెస్లో ఉంది. ఒకటి గొల్లల మామిడాడ, ఒకటి రాజమండ్రి, అలాగే కాకినాడలో కూడా. ఇప్పుడు ఇది అడ్వాన్స్ కోర్సు, అలాగే బేసిక్ అండ్ డిప్లొమా కోర్సెస్ కూడా వీళ్ళు స్టార్ట్ చేశారు. ఈ దీన్ని అందరూ కూడా వినియోగించుకుంటారని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు, ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అనుకుంటూ ఈ స్టార్ట్ చేసిన టీంకి ఆల్ the best చెప్తున్నాను.
సో మన కాకినాడలో ఇప్పుడు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ హాస్టల్ ఫీజు అయ్యే ఖర్చుతోనే మనకి ఇక్కడ ఫుల్ కోర్స్ అనేది నేర్చుకోవడం జరుగుతుందండి. ప్రతి ఒక్క స్టూడెంట్కి హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ ఉంటుంది. దాంతోపాటు నోట్స్ మేమే మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాము. ప్రాక్టీస్ టైంలో కిట్ ఇస్తాము. అండ్ ఇంటికి కూడా ఒక వాళ్ళకి బేసిక్ బ్యూటీ కిట్ అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హాస్టల్ ఫెసిలిటీ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ కూడా ఉంటుంది.
సర్టిఫికేట్స్ అయితే చాలా చోట్ల ఇస్తారు మేడం.
అవును.
పార్లర్స్లో సర్టిఫికేట్ సర్టిఫికేట్
అంటే మనది ఏంటంటే అండి, లండన్ బ్యూటీ స్కూల్ నుంచి ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ అండి. అది ఆంధ్రప్రదేశ్లో మనకే ఫస్ట్ టైం వచ్చింది. దీని ఈ సర్టిఫికేట్తో మనం ఆల్ ఓవర్ అంటే సిక్స్టీన్ కంట్రీస్లో జాబ్ అనేది తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మన మన ప్లేసెస్ నుంచి చాలా వరకు సౌదీకి హెల్పర్స్గానే వెళ్తారు కదా. అలాంటి వాళ్ళు మన కోర్స్ నేర్చుకొని వెళ్తే వాళ్ళకి ఏంటి యూజ్ అంటే అక్కడికి వెళ్ళి బ్యూటీ కో బ్యూటిషియన్ అనేది చేసుకోవచ్చు హెల్పర్లా కాకుండా. అండ్ శాలరీస్ కూడా అప్పుడు బాగుంటుంది కదా వాళ్ళకి, ఆ రకంగా హెల్ప్ అవుతుంది.
అకాడమీ తరపు నుంచి ప్లేస్మెంట్స్ ఎలా తీస్తారు స్టూడెంట్స్?
అకాడమీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ ఉంటాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. మాకు త్రీ బ్రాంచెస్ ఉన్నాయి ఆల్రెడీ. మేము ఇక్కడ కోర్స్ అయిపోయిన తర్వాత వన్ టూ మంత్స్ మా దగ్గరే మా వాళ్ళకి స్టైఫండ్ ఇచ్చి బేసిక్ అనేది నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళకి మేము అదర్ అంటే సిటీస్ ఇప్పుడు హైదరాబాద్లో కానీ లేదంటే వైజాగ్లో కానీ ఎక్కడైనా మూవ్ అవ్వాలనుకుంటే అక్కడ మేము ప్లేస్మెంట్ ఇస్తాం. లేదు లోకల్ ఎక్కడైనా కావాలన్నా మా ప్లేసెస్లోనే మేము జాబ్ అనేది ఇస్తాం.
ఆల్ ఓవర్ ఇండియా ప్లేస్మెంట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాం.
అది.
ఆల్ ఓవర్ ఇండియా, ఆంధ్రప్రదేశ్లో జాబ్ చేయాలనుకున్న వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో.
ఓన్లీ ఇండియానా, అదర్ కంట్రీస్ కూడా చేస్తారు
అదర్ కంట్రీస్ అంటే ప్రెసెంట్ ఇప్పుడు వరకు అది కాదు, ఇన్ ఫ్యూచర్లో
in future?
ప్రస్తుతానికి లండన్ ఒక్కటి మనకి ఎలిజిబిలిటీ వచ్చిందండి. మిగతా కంట్రీస్ ఎలిజిబిలిటీ రాగానే ఇన్ఫార్మ్ చేస్తాం.
Thank you sir.
లో టూ.